హలో అండి, నేను మీ వి సురేష్. ఈరోజు వీడియోలో హల్లుల వర్గీకరణ గురించి మనము నేర్చుకోబోతున్నాం. హల్లుల వర్గీకరణ. వర్గీకరణ అంటే అర్థం ఏమిటి అంటే విభజన అని అర్థం. ఇక్కడ వేటి వర్గీకరణ? హల్లుల యొక్క వర్గీకరణ. మరి హల్లులేవి? కా అనే అక్షరం నుండి బండిరా అనే అక్షరం వరకు ఉన్నటువంటి అక్షరాలను మనము హల్లులు అంటాం. ఇవి మొత్తము ముప్పై ఆరు అక్షరాలు ఉంటాయి. అయితే ఈ హల్లుల వర్గీకరణని ఎన్ని భాగాలుగా, ఎన్ని వర్గాలుగా విభజన చేశాము అంటే ఐదు వర్గాలుగా విభజన చేయడం జరిగింది. మొదటి వర్గాన్నేమో కావర్గమని, రెండవ దాన్ని చావర్గమని, మూడు టావర్గమని, నాలుగవది తావర్గమని, ఐదవ దాన్ని పావర్గమని మనం ఇలా ఐదు వర్గాలుగా విభజించడం జరిగింది. అయితే మరి ఈ విభజించినటువంటి ఈ ఐదు వర్గాల్లో ఏ ఏ అక్షరాలు ఏ ఏ వర్గానికి చెందుతాయో ఒక్కసారి మనము చూద్దాం ఇప్పుడు. మరైతే మొదటగా కావర్గం. మరి ఈ కావర్గంలో వచ్చే అక్షరాలు అంటే క, ఖ, గ, ఘ, ఇన్యా అనే అక్షరాలు కావర్గంలో చేరుతాయి. అలాగే చావర్గం చ, ఛ, జ, ఝ, ఇని అనే అక్షరాలు చావర్గంలో చేరుతాయి. ఇక టావర్గంలో ట, ఠ, డ, ఢ, అన అనే అక్షరాలు టావర్గంలో చేరుతాయి. తర్వాత తావర్గం. ఈ తావర్గంలో త, థ, ద, ధ, న అనే అక్షరాలు తావర్గంలో చేరుతాయి. ఇక చివరిది పావర్గం. ప, భ, బ, భ, మా అనే అక్షరంతో కలిపి పావర్గం పూర్తవుతుంది ఇక్కడికి. అయితే మరి ఇక్కడ ప్రశ్న ఎలా అడగవచ్చు మనల్ని పరీక్షలు అంటే కావర్గంలో వచ్చే అక్షరాలు ఏవి అంటారు. అప్పుడు మనం ఏం రాయాలి? క, ఖ, గ, ఘ, ఇన్యా అని రాసుకుంటాం. మరి ప్రశ్న రివర్స్ వేస్తాడు ఒక్కొక్కసారి. మనం అనుకున్న విధంగా ప్రశ్న రాదు కదా, ప్రశ్న రివర్స్ రావచ్చు. ఎలా వస్తుంది? క, ఖ, గ, ఘ, ఇన్యా అనే అక్షరాలు ఏ వర్గమునకు చెందుతాయి అంటాడు. అప్పుడు మనము కా వర్గానికి చెందుతాయని చక్కగా సమాధానం చేసేయచ్చు. అలాగే చావర్గం అక్షరాలు ఏవి, టావర్గం అక్షరాలు ఏవి, తా తావర్గంలో ఉన్న అక్షరాలు ఏవి, పావర్గంలో వరుసగా వచ్చే అక్షరాలు ఏవి అని ఇలా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. మనం దానికి సమాధానంగా ఈ వర్గాలను చూసుకున్నట్లయితే దీని ప్రకారంగా చా వర్గంలో అయితే చ, చ, జ, జ, ఇని, అలాగే టా వర్గంలో అయితే టా, ఠ, డా, డా, అన, తావర్గంలో అయితే త త ద ధ న, పావర్గంలో అయితే ప ప బ బ మ అని మనము ఈ వర్గీకరణ ఆధారంగా ఈ ఐదు రకాల ప్రశ్నలకు మనము సమాధానాన్ని చేయొచ్చు. సో అలాగే మరి కావర్గంలో అక్షరాలు కాక గాగ ఇన్ని అన్నారు సార్, ఇవి బాగానే ఉంది. మరి నిలువుగా చదివినప్పుడు మరి ఇక్కడ ఏదో కొత్తగా కనపడుతుంది క చ ట త ప అని. మరి వీటిని ఎలా పిలుస్తారు, వీటిని ఏమంటారు అసలు? ఇప్పుడు అడ్డంగా రాశారు కాక గాగ ఇన్ని అనేది కావర్గంలో వచ్చే అక్షరాలు అన్నారు, బాగానే ఉంది. మరి పైనుంచి కింది చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు పైనుంచి కింది చూస్తే అంటే నిలువుగా చూసినప్పుడు ఫస్ట్ లైన్లో క చ ట త ప అనే అక్షరాలు ఉన్నాయి. వీటిని మనం ఏమంటామంటే పరుషాలు అంటారు. ఇక మూడో వర్గంలో మూడో లైన్లో చూసినట్టు ఇక్కడ గ జ డ ద బ అనే అక్షరాలు ఉన్నాయి. మరి వీటిని సరళాలు అంటారు. ఇక పంచమ వర్ పంచమంలో అంటే ఐదులో ఇన్య, ఇని, అన, నా, మా అనే అక్షరాలు ఉన్నాయి. వీటిని ఏమంటారు అంటే అనునాసికాలు అంటారు. నాసికము అంటే ముక్కు, అంటే ముక్కు సహాయముతో పలకబడేటువంటి అక్షరాలని అనునాసికాలు అంటారు. అంటే పరుషాలు అంటే ఏమిటి అని ప్రశ్న మనల్ని అడిగినప్పుడు క చ ట త ప అని సమాధానం రాసుకోవచ్చు. అలాగే సరళాలు అని వేటిని అంటారు అని ప్రశ్న అడిగినప్పుడు గ జ డ ద బ అని రాయొచ్చు సమాధానం. అలాగే కింది వాటిలో వేటిని అనునాసికాలు అంటారు అని అడిగాడు అనుకుందాం ప్రశ్న. అప్పుడు మనము ఇన్యా, ఇని, అనా, నా, మా అను అక్షరాలని అనునాసికాలు అంటారని రాస్తాం. సార్ బాగానే ఉంది, మొదటి అక్షరం మొదటి లైన్లోనేమో పరుషాలన్నారు, మూడో లైన్లో ఉన్న వాటినేమో సరళాలన్నారు, చివరి ఐదో లైన్లో ఉన్న వాటిని ఐదో బాక్సులో ఉన్న వాటినేమో అనునాసికాలు అన్నారు. మరి రెండు నాలుగు ఏం పాపం చేసేసారు, వాటిని ఏమంటారు అని మీకు డౌట్ రావాలి. వీటిని ఈ రెండో లైన్లో రెండో బాక్స్లో ఉన్నటువంటి వాటిని, నాలుగో గడిలో ఉన్నటువంటి వాటిని ఏమంటారు అంటే వర్గయుక్కులు అంటారు. ఏమంటారు వీటిని? వర్గయుక్కులు అని పిలుస్తారు. సో మనం ఈ విధంగా వర్గాలు తెలుసుకున్నాం, అలాగే పరుష సరళాలు అనునాసికాలు తెలుసుకున్నాం. మరి ఒక్కసారి ఈ పట్టికని క్లియర్గా మనం చూసుకున్నట్లయితే మనకిందులో నుంచి ఏ ప్రశ్న ఏ రకంగా అడిగినా సమాధానం చేసే విధంగా మనము తయారవ్వచ్చు. ఇప్పుడు ప్రశ్న చూద్దాం. పరుషాల మీద ఎలా అడగచ్చు? కింది వాటిలో పరుషాలు ఏవి అంటాడు. కచట తపాలు, గజడ దబాలు, అను ఇన్యా ఇని అనానామ ఇవి ఇచ్చి అండ్ పైవన్నీ అనొచ్చు, పైవేవి కావనొచ్చు, ఒకటి మాత్రమే సరైంది అనొచ్చు. ఇప్పుడు మనకు తెలుసు వేటిని పరుషాలు అంటారు అంటే క, చ, ట, త, ప అనే వాటిని మాత్రమే మనం ఇక్కడ పరుషాలు అంటామని క్లియర్గా దాని ఆన్సరు చేయొచ్చు. ఈ విధంగా మరి క, చ, ట, త, ప అన్నాం కదా, మరి కచటత పాలని ఏమందురు అంటాడు. పరుషాలు, సరళాలు, అనునాసికాలు, వర్గ ఇక్కులు. ఆప్షన్ ఏం పెట్టాలి మనం ఇప్పుడు ఆన్సర్గా? పరుషాలు అని పెడితే అది సరైన సమాధానం అవుతుంది. కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్కు చూసుకున్నా, లేదంటే నార్మల్గా మనము స్కూల్ లెవెల్లో ఉన్న పిల్లలకు నేర్చుకోవాలనుకున్నా ఈ వర్గాల ఈ హల్ల వర్గీకరణ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you.